ప్రేమ స్వరూపులారా, ప్రేమ చేతనే దేన్నైనా మనం సాధించవచ్చు.
Embodiments of love. Through love, you can achieve anything.
ప్రేమ లేని జీవితము కేవలము ఒక నిర్జీవమైనటువంటి జీవితమే.
Life without love is useless life.
ప్రేమ చేత అందరినీ మనము సేవించాలి.
We should serve with love.
అది ఏ ప్రతి అణువును కూడా మనం సేవించిన వారం అవుతాం.
That amounts to service to every atom.
అందువల్లనే the best way to love God is to love all, serve all.
Best way to love God is to love all and serve all.
సులభమైన మార్గము అందరినీ మనం ప్రేమించాలి, అందరినీ మనం సేవించాలి.
Easy path to love all. Serve all.
దీంట్లో తప్పు లేదు.
No mistake here.
సేవించబడేటువంటి వాడు భగవంతుడే, సేవించేటువంటి వాడు భగవంతుడే,
The one who serves, the one who receives service are divine.
ఆడేది భగవంతుడే, ఆడించేది భగవంతుడే.
The dancer that makes you dance are God.
కన్నీరు తప్పించు, కన్నీరు తెప్పించు, చిన్మయమూర్తివో చిన్ని రామా.
Lord Rama will wipe out the tears and make you cry and shed tears.
కన్నీరు తప్పించు. ఎట్లా తప్పిస్తున్నాడు?
How does he wipe out your tear?
అలౌకికమైనటువంటి ఆధ్యాత్మిక విషయంలో నీ కన్నీరు తప్పిస్తున్నాడు.
In spiritual matters, there is no tear at all.
లౌకికమైనటువంటి ప్రాపంచిక బాధల లోపల నీకు కన్నీరు తెప్పిస్తున్నాడు.
In the worldly suffering, you cry and shed tears.
పిచ్చులు పట్టించు, పిచ్చి పోగొట్టును సచ్చిదానందుడో సాయిరామ. స్వామి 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 అనేటువంటి పిచ్చిని పట్టిస్తాడు. లోకము లోకము అనే పిచ్చిని తప్పిస్తాడు.
He will make you mad after Swami and cure the madness of the world.
కనుకనే పిచ్చిని పోగొట్టు, పిచ్చి పట్టించు, రెండూ చేస్తాడు తానే.
He will cure the madness and make you mad.
Jogi భోగిగా చేయు, భోగి జోగిగా చేయు, భాగవతాగ్నిలో బాలరామ.
A millionaire becomes a pauper, pauper becomes a millionaire.
Jogi భోగిగా మారిపోతాడు, భోగి జోగిగా మారిపోతాడు.
A man of affluence becomes a beggar.
Bhogi జోగిగా మారినప్పుడు దైవ చింతన ప్రారంభమవుతుంది.